అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణమహర్షి బోధనలు పుస్తక పఠనం పదకొండవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఒకటవ భాగం ఆత్మలో మూడవ అంశం జ్ఞాని, తర్వాతి భాగం విందాం. భగవాన్, సామాన్యుల కంటే జ్ఞాని తన మాటలలో నిర్దుష్టంగా ఉంటాడు. అందరిలోని వ్యత్యాసాలను ఇంకా నిశితంగా గమనిస్తాడు. నాకు పంచదార తీయగాను కరక్కాయ వగరుగానే అనిపించినట్టే జ్ఞానికి కూడా అనిపిస్తుంది కాబోలు. ఇతరులకు వలనే జ్ఞానికి కూడా అన్ని రూపాలు, ధ్వనులు, రుచులు ఉన్నట్టున్నాయి. అటువంటప్పుడు ఇవన్నీ పైపైకి మాత్రమే ఉన్నట్టు ఎలా అవుతుంది? ఇవి ఆయన జీవిత అనుభవాలలో భాగాలు కావా స్వామి? <laughs> సమత్వం జ్ఞాని యొక్క నిజ లక్షణము అన్నాను. సమత్వం అనే పదాన్ని ఉపయోగించినప్పుడు విభేదాలు ఉన్నాయన్న మాటే కదా. అన్ని విభేదాలలోనూ ఏకతనే గమనిస్తాడు జ్ఞాని. దీనినే సమత్వం అన్నాను. ఆత్మసాక్షాత్కారమైన తరువాత అన్ని విభేదాలు పైకి కనబడేవేనని, అవి అంత బలీయమైనవి గాని శాశ్వతమైనవి గాని కావని, అన్నింటిలోనూ ఉండేది ఒకే ఒక సత్యమని తెలుస్తుంది. దానినే ఏకత అంటాను నేను. రూపము, గంధము, రుచి గురించి చెప్పావు. జ్ఞాని కూడా ఈ వ్యత్యాసాలని గమనిస్తాడు, నిజమే. కానీ వాటన్నిటిలోనూ ఒకే ఒక సత్యాన్ని చూస్తాడు, అనుభవిస్తాడు. అందువల్లనే అతనికి అభిమానపాత్రమైనవంటూ ఏవి ఉండవు. అతను కదలినా, మాట్లాడినా, ఏమైనా చేసినా కూడా అతని చేష్టలన్నీ ఒకే ఒక సత్యంలోనివే. ఆ పరమసత్యం కంటే అతనికి ఇంకేమీ లేదు. అంటే అందరి పట్ల సమత్వంలో ఉంటాడు జ్ఞాని అంటారు కదా స్వామి? అవును. స్నేహం, దయ, సంతోషం వంటివి జ్ఞానికి సహజం అవుతాయి. మంచివారి పట్ల ఆప్యాయత, నిస్సహాయుల పట్ల దయ, మంచి పనులు చేయటంలో ఆనందము, దుష్టుల పట్ల క్షమ, ఇవన్నీ జ్ఞానికి సహజ లక్షణాలు. జ్ఞానులకి సత్యమేమిటో తెలుసు కాబట్టి వాళ్ళు అన్ని అవస్థలలో, పరిస్థితులలో ఒకే విధంగా ఉంటారు. వారు నిత్యకృత్యాలు అంటే భోజనం చేయటం, తిరగటం వంటివి ఇతరుల కోసమే చేస్తారు. తమ కోసమంటూ ఒక్క పని చేసుకోరు. ఎవరైనా చనిపోయినప్పుడు డబ్బు ఇస్తే అక్కడికి వెళ్ళి శోకాలు పెట్టే వృత్తి కొందరికుంది. అట్లాగే జ్ఞానికి కూడా. జ్ఞాని ఏ అనురక్తి లేకుండా, ఏ విధంగానూ ప్రభావితం కాకుండా ఇతరుల కోసం పనులు చేస్తాడు. ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పాను. జ్ఞాని ఏడ్చేవాళ్లతో ఏడుస్తాడు, నవ్వేవాళ్లతో నవ్వుతాడు.
ఆడేవాళ్లతో ఆడుతాడు, పాడేవాళ్లతో పాడుతాడు, పాడుతూ తాళం వేస్తాడు. అతనికి వచ్చిన నష్టమేమిటి? నిర్మలమైన శుభ్రమైన అద్దం వంటిది అతని ఉనికి. బింబాన్ని ఉన్నదున్నట్టు చూపుతుంది ఆ అద్దం. జ్ఞాని కేవలం అద్దమే కాబట్టి చేసే పనుల వల్ల అతనిపై ఏ ప్రభావము ఉండదు. ప్రతిబింబం వల్ల అద్దానికి ఏమవుతుంది? అతనినేమీ చేయదు కదా అది. కానీ ఈ లోకంలోని పాత్రధారులు అంటే అన్నీ చేసేవాళ్ళు అజ్ఞానులు మాత్రం ఏ పాట పాడాలి, ఏ పని చేయాలి, ఏ పని చేస్తే లోకానికి మంచిది, ఏది శాస్త్ర సమ్మతమవుతుంది, ఏది సాధ్యం, ఇవన్నీ నిర్ణయించుకోవలసి వస్తుంది. స్వామి, సదేహముక్తులు అంటే శరీరం ధరిస్తుండగానే ముక్తులు, విదేహముక్తులు అంటే మరణించేప్పుడు ముక్తులు అంటూ ఉన్నారంటారు కదండి. <laughs> విముక్తి అంటూ ఏమీ లేదు. ఇక ముక్తులు ఎక్కడి నుంచి వస్తారు? మరి ముక్తి గురించి హిందూ శాస్త్రాలు చెప్తాయి కదా స్వామి. ముక్తి, ఆత్మ పర్యాయ పదాలు. జీవన్ముక్తి, విదేహముక్తి అనేవన్నీ ఏమీ తెలియని వాళ్ళకి. జ్ఞానికి ముక్తి బంధము తెలియవు. బంధము, విముక్తి, ముక్తిలో తారతమ్యాలు అన్నీ అజ్ఞాని కోసమే. అతను అజ్ఞానాన్ని వదిలించుకోవటానికే. ఉన్నదల్లా ముక్తే, ఇంకేమీ లేదు. అంటే భగవాన్ దృష్టిలో అది అంతేనేమో గాని మా వంటి వారి సంగతి ఏమిటి స్వామి? నేను, అతను అనే భేదభావం జ్ఞానానికి అవరోధం. భగవాన్, ఒకసారి మీరిట్లా సెలవిచ్చారు, విముక్తుడు తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు. ఈ భౌతిక కాయాన్ని విడిచినప్పుడు అతనికి మోక్షం వస్తుంది. ఈ జన్మ మళ్ళీ ఎత్తడు. నిజానికి జన్మించటం మరణమే. ఇది ఇట్లా అర్థమవుతుంది. జ్ఞాని ఈ తలంలో మళ్ళీ జన్మించకపోయినా తనకి కావాలంటే ఇతర లోకాలలో సూక్ష్మ శరీరంలో పనిచేస్తూ ఉండవచ్చు అని. అంటే అతనికి ఇంకా కోరికలుంటాయా దేనినైనా ఎంపిక చేసుకోవటానికి? నా ఉద్దేశం అది కాదు స్వామి. ఒక భారతీయ తత్వవేత్త శంకరునికి భాష్యం రాస్తూ విదేహముక్తి అంటూ ఏమీ లేదు, ముక్తుడు చనిపోయిన తరువాత మానవాళికి అంతటికీ ముక్తి లభించే వరకు జ్యోతి రూపం ధరించి ఉంటాడు అన్నారు. కాస్త వివరించండి స్వామి. శంకరుని భావము అదై ఉండదు. వివేక చూడామణి ఐదు వందల అరవై ఆరవ శ్లోకంలో శంకరుడు అన్నది ఇది.
భౌతిక కోశం పోయిన తరువాత ముక్తుడు నీటిలో కలిపిన నీరువలే, నూనెలో కలిపిన నూనెవలే అయిపోతాడు. ఆ స్థితిలో బంధము లేదు, విముక్తి లేదు. ఇంకొక రూపాన్ని ధరించటము అంటే సత్యంపై ఒక సూక్ష్మమైన తెరవేసినట్టే. అది బంధమే అవుతుంది. విముక్తి తిరుగులేనిది, అది కేవలం. స్వామి, జ్ఞాని రెండు తలాలలోనూ ఉండడని ఎట్లా అనగలం? మాతో బాటే ప్రపంచంలో తిరుగుతాడు, అన్నింటినీ చూస్తాడు, వాటిని చూడకుండా ఉండడు. నడిచేటప్పుడు తన దారిని గమనిస్తాడు. దారిలో కుర్చీ గాని బల్లగాని ఉంటే దానిని తప్పించుకుంటాడు. అంటే ఆత్మని గమనిస్తూ ఉన్న ఈ వస్తువులను కూడా చూస్తూనే ఉంటాడని అనకూడదా? <laughs> జ్ఞాని దారిని చూస్తాడని, నడుస్తాడని, దారిలో అడ్డంకులని తప్పించుకుంటాడని అన్నావు. ఇవన్నీ ఎవని దృష్టిలో ఉన్నాయి? నీ దృష్టిలోనా, జ్ఞాని దృష్టిలోనా? అతను చూచేది ఆత్మనే, అన్నీ ఆత్మలోనే. భగవాన్, సహజ స్థితిని మాకు విశదపరిచేందుకు పుస్తకాలలో దృష్టాంతాలు లేవా అండి? లేకేం, ఉన్నాయి. నువ్వు అద్దంలో ప్రతిబింబాన్ని, అద్దాన్ని కూడా చూస్తావు. అద్దం వాస్తవమని, అందులో కనబడేది ప్రతిబింబమని ఎరుగుదువు. అద్దాన్ని చూడాలంటే అందులోని ప్రతిబింబాన్ని చూడకుండా ఉండాలా ఏమిటి? స్వామి, ఆధ్యాత్మికంగా మహనీయులైన వారిని గుర్తించటం ఎట్లా? కొందరు పిచ్చివాళ్లలాగా ప్రవర్తిస్తారు కదా. జ్ఞాని మనస్సు జ్ఞానికే తెలుస్తుంది. స్వయంగా తాను జ్ఞాని అయితేనే గాని ఇంకొక జ్ఞాని మనస్సు తెలుసుకోలేడు. అయితే ఋషి దగ్గర ఉండే ప్రశాంత వాతావరణం వల్లనే సాధకుడు ఋషిని గుర్తించగలడు. అతని మాటలు గాని, చేతలు గాని, రూపం గాని అతని గొప్పదనాన్ని చెప్పవు. సామాన్యుల అవగాహనకి అతీతంగా ఉంటాయి అవి. మరి ఋషికి పసిపిల్లవానికి తేడా లేదు అంటాయి శాస్త్రాలు. ఎందువల్లనండి? జ్ఞాని పసిపిల్ల ఒకలాంటి వాళ్లే అనవచ్చు ఒక విధంగా. ఏదైనా జరుగుతున్నంతసేపే పిల్లలకి దాని మీద ఆసక్తి ఉంటుంది. ఆ సంఘటన అయిపోయిన తర్వాత దాని గురించి ఆలోచించదు పసిపిల్ల. అంటే ఆ సంఘటన పసిపిల్ల మనస్సుపై ఏ ముద్ర వేయదు. దానివల్ల ఏ ప్రభావము ఉండదన్నమాటే కదా. జ్ఞాని విషయంలో కూడా అంతే. మీరు భగవాన్లు, నాకెప్పుడు జ్ఞానం కలుగుతుందో మీకే తెలియాలి. నేను జ్ఞానిని ఎప్పుడవుతానో చెప్పండి స్వామి. నేను భగవాన్నే అయితే ఆత్మ తప్ప వేరే ఏమీ లేదన్నమాటే. అంటే జ్ఞాని లేడు, అజ్ఞాని లేడు. కాకపోతే నేను నీ వంటి వాడినే. నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. ఏమైనా నేను నీ ప్రశ్నకి సమాధానం ఇవ్వలేను.
ఇక్కడికి వచ్చిన కొందరు తమ గురించి అడగరు. వాళ్ళు జీవన్ముక్తుడు ప్రపంచాన్ని చూస్తాడా? అతనిపై కర్మ ప్రభావం ఉంటుందా? శరీరం పోయిన తరువాత విముక్తి ఏమిటి? చనిపోయిన తరువాతనే విముక్త? బతికుండగానే కూడా సాధ్యమా? ఋషి శరీరం జ్యోతిగా అయిపోవాలా? ఏదో విధంగా మాయమైపోవాలా? శరీరం కలేబరం వలె వెనుక ఉండిపోయినా అతను విముక్తుడు అవగలడా అంటూ ఎడతెగని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వీటికి అంతం లేదు. వీటి గురించి చింతించటం ఎందుకు? వీటిని తెలుసుకోవటంలోనే విముక్తి ఉందా? అందువల్ల వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే, విముక్తి మాట అట్లా ఉండని, బంధమంటూ ఉన్నదా? దీనిని తెలుసుకో. మొట్టమొదటగా నీవెవ్వరో తెలుసుకో. మాస్టర్స్, పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతి గురించి రేపు విందాం.